గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. ఏఐ భయం భయమేం వద్దు. ఈ డిజిటల్ యుగంలో మనం అడుగు పెట్టు పెడుతున్న ప్రతి రంగంలోనూ ఏఐ విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుంది. జీవితంలోని ప్రతి రంగాన్ని తాకేస్తూ ఉద్యోగాల స్వభావాన్ని మార్చేస్తుంది. వ్యాపార నిర్వహణ, ఆరోగ్యం, విద్య, మీడియా, కస్టమర్ సర్వీసెస్ వంటి విభాగాల్లో ఇప్పటికే ఏఐ ఆధారిత ఆటోమేషన్ పనిని వేగవంతం చేస్తుంది. ఈ క్రమంలో కొంతమందికి అవకాశాలు కల్పిస్తున్నా మరికొంతమందికి ఉద్యోగ భద్రతపై ఆందోళన కలిగిస్తుంది. త్వరలోనే తొంభై శాతానికి పైగా కోడింగ్ ఉద్యోగాలు అంతమవుతాయని సాంకేతిక నిపుణులు అంచనా వేస్తున్నారు. పరిశ్రమలు, ఈ కంపెనీలు ఏఐ సాంకేతికతను వేగంగా అందిపుచ్చుకోవడంతో పనుల్లో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయని, ఫలితంగా వ్యయభారం తగ్గించుకునేందుకు అనేక కంపెనీలు లే లేఆఫ్లు, ఉద్యోగాల ఉద్యోగాల కోతలు చేపడుతున్నాయని అంటున్నారు. ఇటీవలే దిగ్గజ్ టెక్ కంపెనీలు సైతం వందల సంఖ్యలో ఉద్యోగాలను తొలగించాయి. ఇలాంటి పరిణామాల్లో ఏఐ నుంచి మీ ఉద్యోగ భద్రతకు ఎలాంటి ప్రమాదం లేకుండా చూసుకోవడం ఎలా, నిపుణులు సూచిస్తున్న మార్గాలను తెలుసుకుందాం. సహజ నైపుణ్యాలకు కృత్రిమ మేధ తోడైతే కొలువులు పదిలం. మానవ కేంద్రీకృత నైపుణ్యాలు. విధంగా ఏఐ సాంకేతికత రావడం ద్వారా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కోల్పోతామని ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు సంబంధించిన వాళ్ళు ఆందోళన చెందుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఇక్కడ ఏఐ టెక్నాలజీ తోటి ఈ విధంగా ఇక్కడ పది మంది చేసేది ఒక్కరే చేస్తారు అన్నట్టుగా ఇక్కడ చేయొచ్చు. దానికి అను దానివల్ల ఉద్యోగ అవకాశాలు పోతాయన్న అనుమానం, ఆందోళన కొనుగోలు నెలకొంది అన్నట్టుగా చూడొచ్చు ఉద్యోగస్తుల్లో ఉద్యోగుల్లో ఇక్కడ. దానివల్ల ఇక్కడ ఏఐ కృత్రిమ టెక్నాలజీ నేర్చుకుంటే నేర్చుకోవడం వల్ల దానివల్ల ఇక్కడ ఉద్యోగ భద్రతకు భద్రత ఉంటుంది అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. పారిశ్రామిక విప్లవం, ఇంటర్నెట్, కరోనా ఇవన్నీ మానవ మానవ జీవితాలపై ప్రభావం చూపించాయి. ఇప్పుడు వన్ వంతు ఏఐది మానవ అయితే మానవ సంబంధాలు, భావోద్వేగం, స్పష్టత, దయ, హాస్యం, భయం ఇవన్నీ ఏఐ నేర్చుకోలేదని వా విషయాలు. మన జీవితాలకు విలువను జోడించే మానవీయ అంశాలు ఎప్పటికీ మారవు. వీటితో ముడిపడి ఉన్న అంశాల్లో మనిషి ప్రమేయం ఖచ్చితంగా ఉండాల్సిందే. Creative thinking, emotional intelligence, problem solving ability, communication skills మానవులకే ప్రత్యేకమైన ఈ నైపుణ్యాలను నవతరం ఉద్యోగులు మెరుగుపరుచుకోవాలి. కృత్రిమ మేర భర్తీ చేయలేని మానవ కేంద్రీకృత నైపుణ్యాలను పెంచుకోవాలి. నాయకత్వ లక్షణాలు, team work, ethical decisions, networking, adaptability వంటివి ఈ కోణంలోకి వస్తాయి. భవిష్యత్తులో ఏఐ అందరి జీవితాల్లోకి చొచ్చుకురావడం ఖాయం. ఈ తరుణంలో ఉద్యోగాల్లో ప్రగతి సాధించాలంటే రెండే మార్గాలు ఉన్నాయి. మొదటిది ఏఐ చేయలేని పనులను నేర్చుకోవడం, రెండోది ఎంతో ఏఐతో పని చేయించే నైపుణ్యాలను సాధించడం.
ఈ విధంగా ఇక్కడ ఏఐ చే చేయలేనిది నేర్చుకోవడం, అదేవిధంగా ఏఐని వాడుకొని ఈ విధంగా నై ఏ ఏఐతో పని చేయించే నైపుణ్యాలను సాధించడం, ఈ విధంగా దీనివల్ల ఉద్యోగ భద్రతకు ఇంకా అధిక ఉద్యోగాలు మంచి ఉద్యోగం లభించడానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈ విధంగా ఏఐ సాంకేతికతతో ఇక్కడ వచ్చే రానున్న రోజుల్లో ఉద్యోగ అవకాశాలు ఇక్కడ తగ్గే అవకాశం ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఈ విధంగా ఏఐ పరిజ్ఞాన సాంకేతికతను నేర్చుకొని దాంతో ఏ విధంగా పని చేయించుకో చేసుకోవాలన్నది నేర్చుకుంటే ఇక్కడ ఇంకా మరిన్ని అవకాశాలు వస్తాయి అన్నట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. స సహానుభూతి, టీం వర్క్స్. ఏఐ చక్కగా గణాంకాలు విశ్లేషించగలదు, కానీ మానవ సంబంధాలను నిర్మించలేదు. సహా సహానుభూతి, టీం వర్క్, కస్టమర్ కనెక్షన్ వంటి నైపుణ్యాలు మానవులకే ప్రత్యేకమైనవి. మీ విలువను పెంచే ఈ నైపుణ్యాలను పెంపొందించుకోండి. ఉదాహరణకు విద్యార్థులకు ఏఐ పాఠాలు బోధించగలదు, కానీ టీచర్కు విద్యార్థులకు మధ్య ఉండే అనుబంధాన్ని అది నిర్మించలేదు. ఎలా శ్రద్ధగా వినండి, దేన్నైనా స్పష్టంగా చెప్పగలిగే నైపుణ్యం, ఎదుటివారి భావాలను అర్థం చేసుకోవడం అలవర్చుకోవాలి. ఈ విధంగా ఇక్కడ ఈ విద్యార్థులకు పాఠాలు నేర్పగలదు, కానీ విద్యా విద్యార్థులకు టీచర్లకు ఉన్న అనుబంధాన్ని మాత్రం ఇది చూపించలేదు అన్నట్టుగా ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా దీనివల్ల సహానుభూతి, టీం వర్క్ వల్ల ఏఐని అధిగమించవచ్చు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. సృజనాత్మకత, కొత్తగా ఆలోచించడం, సమస్యలకు వినూత్న పరిష్కారాలు చూపించే సామర్థ్యం మనుషులకే ఉంది. సృజనాత్మకంగా ఆలోచించడం అలవర్చుకోండి. ఎలా పుస్తకాలు చదవడం, విభిన్న రంగాల జ్ఞానాన్ని పొందడం, ఆర్ట్స్, మ్యూజిక్, రచన మొదలైన రంగాల్లో భాగస్వాములు కావడం. ఈ విధంగా ఇక్కడ సృజనాత్మక కొత్తగా ఆలోచించడం, సమస్యలను వినూత్న పరిష్కారాలు చూపించే సామర్థ్యం మనుషులకే ఉంది. ఇది విధంగా సృజనాత్మకంగా ఆలోచించి పనులను చేస్తే ఈ విధంగా ఏఐని అధిగమించవచ్చు అన్నట్టుగా చెప్పుకొస్తారు. వసంత కృష్ణ వసంత కృష్ణప్రసాద్ ఆక్రమణలపై హైడ్రా జేసీబీ. ప్రముఖ నిర్మాణ సంస్థ నార్నే ఎస్టేట్పై కూడా కొండాపూర్ హఫీజ్పేట పరిధిలో కూల్చివేసిన వసంత హోమ్స్ కార్యాలయం. రాజధానిలోని మూడు ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను హై హైడ్రా జేసీబీలతో కూల్చివేసింది. వందల కోట్ల విలువైన భూముల రక్షణకు చర్యలు చేపట్టినట్లు ప్రకటించింది. ప్రభుత్వ భూములను ఆక్రమించి స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారనే ఫిర్యాదుపై ఏపీలోని ఎన్టీఆర్ జిల్లా మైలవరం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు చెందిన అక్రమ కట్టడాలను హైడ్రా శనివారం ఉదయం తొలగించింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి పురపాలక సంఘం కొండాపూర్ హఫీజ్పేట పరిధిలో వసంత కృష్ణప్రసాద్ స్థిరాస్తి వ్యాపారం చేస్తున్నారు. వసంత హోమ్స్ పేరుతో భారీ విల్లాలు, బహుళ అంతస్తుల నిర్మాణాలు చేపట్టారు. మొత్తం ముప్పై తొమ్మిది ఎకరాల్లో ఆయన వెంచర్లు వేశారు. ఇంకా పద్నాలుగు ఎకరాలు ఉంది. ఇది సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిది అని పేర్కొంటూ విల్లాలకు, అపార్ట్మెంట్లకు అనుమతులు తీసుకున్నారు. అయితే ఇవి ప్రభుత్వ భూములని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. దీనిపై విచారణ చేసిన హైడ్రా సర్వే నెంబర్ డెబ్బై తొమ్మిదిలోని భూములు నిషేధిత జాబితాలో ఉన్నాయని L U L C urban land ceiling పరిధిలోనివని పేర్కొంటూ శనివారం ఉదయం కూల్చివేతలు ప్రారంభించింది. వసంత హోమ్స్ కార్యాలయం, కొన్ని రేకుల షెడ్లు, ప్ర ప్రహరీలను కూల్చివేసింది. ప్రభుత్వ భూములుగా పేర్కొంటున్న వీటిలో ఇప్పటికే ఎమ్మెల్యే విలాసవంతమైన విల్లాలు, మూడు అపార్ట్మెంట్లు నిర్మించి విక్రయించారు. సుమారు ఏడు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. దాదాపు పదమూడు ఎకరాల్లో ప్లాట్లు చేసి విక్రయించారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలను తొలగించినట్లు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ వివరించారు.
విధంగా ఇక్కడ కృష్ణా జిల్లా ఎమ్మెల్యే ఈ విధంగా ఏపీకి చెందిన ఎమ్మెల్యే వసంత హోమ్స్ పేరుతో ఈ విధంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఇక్కడ ఆయన ఆఫీసు ఈ విధంగా ఇక్కడ పదమూడు ఎకరాల స్థలం ఇది ప్రభుత్వ భూమిగా భావిస్తూ ఈ విధంగా ఇక్కడ దాని మీద ఏసీ హైడ్రాకు ఫిర్యాదులు వచ్చిన సందర్భంగా ఇక్కడ దాన్ని పరిశీలించి ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వ భూమి అని తేలడంతో ఇక్కడ ఆఫీస్ను పరిసర ప్రాంతాలను కూల్చేసినట్టుగా చూడవచ్చు. హైడ్రా హైడ్రా ఆధ్వర్యంలో ఇప్పటికే భారీ అపార్ట్మెంట్లు మూడు విలాసవంతమైన విల్లాలు మూడు అపార్ట్మెంట్లు నిర్మించి సుమారు ఏడు వందల కుటుంబాలు అందులో నివాసం ఉంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాదన భిన్నం. నెల రోజుల కిందట హైడ్రా దీనికి నోటీసులు జారీ చేయగా స్వయంగా తానే హైడ్రా కార్యాలయానికి వెళ్లి తమ భూముల వివరాలను కమిషనర్కు అందించి వచ్చానని వసంత కృష్ణప్రసాద్ మీడియాకు వివరించారు. రెండు వేల మూడులో తాను భూములు కొనుగోలు చేసి రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ ముటే ముటేషన్ చేయించానని, రెండు వేల ఆరులో యుఎల్సి కింద నోటీసులు వస్తే ప్రభుత్వం క్రమ క్రమబద్ధీకరించిందని చెప్పారు. ఈ విధంగా ఇక్కడ ఆయన రెండు వేల మూడులోనే ఆ స్థలాన్ని కొన్నామన్నట్టుగా ఇక్కడ నెల రోజుల ఫిర్యాదులు అందిన వెంటనే, నోటీసులు అందిన వెంటనే ఇక్కడ ఎమ్మెల్యేనే స్వయంగా హైడ్రా ఆఫీస్కి వెళ్ళి ఈ విధంగా దానికి సంబంధించిన వివరాలను వెల్లడించినట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఇక్కడ వార్త చూడొచ్చు మనం. రెండు వేల మూడులో భూములు కొనుగోలు చేసి రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ చేయించిండు. అయితే రెండు వేల ఐదులో రిజిస్ట్రేషన్ ముటేషన్ చేయించానని, రెండు వేల ఆరులో యుఎల్సీ కింద నోటీసులు వస్తే ప్రభుత్వం క్రమబద్ధీకరించిందని చెప్పారంట. అయినా కూడా క్రమ కట్టడాలను కూల్చేసినట్టుగా చూడొచ్చు హైడ్రా ఆఫీస్. ముస్లింల సమాధులకు స్థలాలుండవు, వక్ఫ్ బోర్డుల ఆధీనంలోని ఆస్తులను కొల్లగొట్టేందుకు కుట్ర, వక్ఫ్ సవరణ చట్టాన్ని అడ్డుకుందాం ముస్లిం మత పెద్దలు. దేశవ్యాప్తంగా ముస్లిం ముస్లింలకు రక్షణగా ఉన్న వక్ఫ్ బోర్డును ఇస్లాం మతస్థులకు దక్కకుండా చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రపూరితంగా వక్ఫ్ సవరణ చట్టం చేసిందని, ఈ నల్ల చట్టాన్ని అడ్డుకుంటామని ముస్లిం మత పెద్దలు వక్తలు అన్నారు. వక్ఫ్ చట్ట చట్ట సవరణను వ్యతిరేకిస్తూ హైదరాబాద్లోని దారుసలంలోని మజ్లిస్ పార్టీ కార్యాలయంలో All India Muslim Personal Board శనివారం నిర్వహించిన భారీ బహిరంగ సభలో వారు మాట్లాడారు. పేద ముస్లింలకు ఉపయోగపడుతున్న వక్ఫ్ బోర్డు ఆస్తులను కొల్లగొట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్ర పన్నిందని ఆరోపించారు. సభకు హాజరైన ముస్లింలను ఉద్దేశించి ప్రసంగిస్తున్న డిఎంకే నాయకుడు రాజ్యసభ సభ్యుడు మహమ్మద్ అబ్దుల్లా, పక్కన అసదుద్దీన్ ఓవైసీ. ఈ విధంగా వక్ఫ్ బోర్డుల ఏదైతే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఆధీనంలోని ఆస్తులను కొల్లగొట్టేందుకు కుట్ర, వక్ఫ్ సవరణ చట్టాన్ని అడ్డుకున్న విధంగా వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం దీన్ని పాస్ చేయాలని చూస్తుందో ఆ చట్టానికి వ్యతిరేక పాస్ కాకుండా అడ్డుపడదామన్నట్టుగా ఇక్కడ ముస్లిం మత పెద్దలు ఈ విధంగా భారీ బహిరంగ సభ నిర్వహించి ఈ విధంగా దానికి సంబంధించి మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ఫ్ సవరణ చట్టాన్ని తీసుకొస్తుందో దానివల్ల పేద ముస్లింలకు అందుతున్న ఏదైతే ఉందో స్థలం ఉందో ఆ స్థలాన్ని పేదల పేద ముస్లింలకు దక్కకుండా చేసే ప్రయత్నం చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు వీళ్ళు. ఇక్కడ బహిరంగ సభలో ఇక్కడ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఉద్దేశించి మాట్లాడగా చూడొచ్చు ఈ సందర్భం. ఇరవై రెండు ఏళ్ల తర్వాత పోటీ, హైదరాబాద్ ఎమ్మెల్సీ స్థానం బరిలో ఎంఐఎం భాజపా, పోలింగ్కు దూరంగా బారస, రాజకీయ ప్రయోజనాల మేరకు నిర్ణయం తీసుకోనున్న కాంగ్రెస్. ఈ విధంగా ఇరవై రెండు ఏళ్ల తర్వాత అక్కడ ముస్లిం ఎమ్మెల్సీ స్థానానికి పోటీ జరుగుతుందంటే ఇప్పటివరకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా చూడవచ్చు ఎంఐఎం పార్టీకి చెందిన నేతను. ఈ విధంగా ఇక్కడ భారీ అక్కడ మెజారిటీ ఎంఐఎం వాళ్ళకు ఉన్న సందర్భంగా ఇప్పటి వరకు అక్కడ ఎమ్మెల్సీ కూడా వాళ్ళకే ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ సందర్భంగా ఇక్కడ బీజేపీ బరిలోకి దిగినట్టుగా చూడవచ్చు. ఇక్కడ ఎంఐఎం మీద ఇక్కడ పోటీ చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఎమ్మెల్సీ స్థానానికి ఎంఐఎం ఇక్కడ ఇటు బీజేపీ పోటీ పడుతుందన్నట్టుగా చూడవచ్చు. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ స్థానానికి ఇరవై రెండేళ్ల తర్వాత ఎన్నిక జరుగుతుంది. ఈసారి ఎన్నికల్లో భాజపా, ఎంఐఎం పోటీ పడుతున్నాయి. పోలింగ్కు దూరంగా ఉండాలని భారస నిర్ణయించగా ఎన్నికల్లో పార్టీ వైఖరికి వైఖరిపై రాజకీయ ప్రయోజనాల మేరకు నిర్ణయం తీసుకుంటామని కాంగ్రెస్ ప్రకటించింది. భాజపా అనూహ్యంగా అభ్యర్థిని బరిలో దింపడంతో ఈ ఎన్నిక చర్చనీయాంశంగా మారింది. ఈ నెల ఈ నెల ఇరవై ఇరవై మూడున జరగనున్న ఎన్నికలకు నూట పన్నెండు మంది ఓటర్లు ఓటర్లుగా ఉన్నారు. అత్యధిక ఓట్లు ఎంఐఎంకు ఉండగా తర్వాత స్థానంలో భాజపా ఉంది. తనకున్న నలభై తొమ్మిది ఓట్లతో పాటు ఇతర పార్టీల మద్దతుపై ఎంఐఎం నమ్మకం పెట్టుకుంది. విధంగా గెలుపు ఓటములతో నిమిత్తం లేదని పోటీయే లక్ష్యమని భాజపా ప్రకటించింది. మొత్తం ఓటర్లలో ఎనభై ఒకటి మంది కార్పొరేటర్లు కాగా ముప్పై ఒకటి మంది ఎక్స్ అఫీషియో సభ్యులు. ఎక్స్ అఫీషియో సభ్యుల్లో తొమ్మిది మంది ఎంపీలు, పదిహేను మంది ఎమ్మెల్యేలు, ఏడుగురు ఎమ్మెల్సీలు ఉన్నారు. ఎంఐఎం భారసలకు ఎక్స్ అఫీషియో సభ్యుల ఓట్లు తొమ్మిది చొప్పున ఉండగా కాంగ్రెస్కు ఏడు, భాజపాకు ఆరు ఉన్నాయి. ఎంఐఎం అభ్యర్థిగా మీర్జా రియాజ్ ఉల్ హసన్ ఎఫ్ ఎఫ్ఎన్డి, భాజపా అభ్యర్థిగా గౌతమ్ రామ్ ఎన్నికల బరిలో ఉన్నారు. ఈ విధంగా ఇక్కడ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత అక్కడ పోటీ నెలకొంటుంది. ఇక్కడ బీజేపీ బరిలోకి దిగడంతో ఈ విధంగా ఎక్కువ మెజారిటీ నలభై తొమ్మిది ఎంఐఎం కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళకు అనుకూలంగా ఓట్లు ఉన్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ బీజేపీకి ఇరవై రెండు, బీజేపీకి పంతొమ్మిది కార్పొరేటర్లు, ఇక్కడ ఇరవై ఐదు ఉంటే బీజేపీకి ఇరవై ఐదు ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఎంఐఎంకు నలభై తొమ్మిది, కాంగ్రెస్ ఓట్లు పద్నాలుగు, బీఆర్ఎస్ ఇరవై నాలుగు, మొత్తం నూట పన్నెండు ఓట్లకు గాను ఈ విధంగా ఇక్కడ ఎక్కువ మెజారిటీ ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఎంఐఎంకు వాళ్ళ సొంత ఓట్లు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఓటర్లుగా ఉన్న తొమ్మిది మంది ఎంపీలు భాజపా నుంచి కిషన్ రెడ్డి, లక్ష్మణ్, ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వర రెడ్డి, బీఆర్ఎస్ నుంచి D Damodar Rao, K R Suresh Reddy, B Parthasarathi Reddy, Congress నుంచి అనిల్ కుమార్ యాదవ్, ఎంఐఎం నుంచి అసదుద్దీన్ ఓవైసీ. ఈ విధంగా ఎంపీలు ఓట్లు వేసే అవకాశం ఉంది. అదేవిధంగా కార్పొరేటర్లు కూడా ఈ ఎన్నికల్లో పాల్గొంటారు అన్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా డెబ్బై ఐదేళ్ల నవ యువ నాయకుడు నేడు ఏపీ ముఖ్యమంత్రి జన్మదిన చంద్రబాబు జన్మదినం. పదిహేనేళ్లు సీఎంగా, పదిహేనేళ్లు ప్రతిపక్ష నేతగా ప్రస్థానం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై చెరగని సంతకం. దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత. విధంగా చంద్రబాబు జన్మ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వార్త చూడొచ్చు మనం. డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తు నిండినాయి అన్నట్టుగా ఆయన డెబ్బై ఐదు సంవత్సరంలోకి అడుగుపెట్టినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆయన వయసు డెబ్బై ఐదు సంవత్సరాలుగా చెప్పుకోవచ్చు. అందులో ముప్పై సంవత్సరాలు రాజకీయంలోనే ఉన్నాడు. పదిహేను సంవత్సరాలు సీఎంగా, అదేవిధంగా పదిహేను సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా కొనసాగింది అన్నట్టుగా ఇక్కడ మనం చూడొచ్చు. చంద్రబాబు అంటేనే దార్శనికతకు మారుపేరు. దూరదృష్టితో అనేక సంవత్సరాల ముందుకు వెళ్ళి ఆలోచిస్తారు, అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు, అవసరమైన కార్యకలాపాలు రూపొందిస్తారన్నది ఆయనకున్న పేరు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో ఆయన ముద్ర చెరగనిది. పంతొమ్మిది వందల తొంభై ఐదు, తొంభై తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు ఇలా సంవత్సరాలు గడిచిపోతుండొచ్చు, కానీ ఎప్పటికప్పుడు ఎలా ఆలోచించాలో ఎలా అలా తనను తాను మార్చుకుంటారు. పాఠాలు నేర్చుకుంటూనే పాల పాలకు పాలనకు మెరుగులు దిద్ది విప్లవాత్మక నిర్ణయాలతో తెలుగు నేలను పరిపుష్టం చేసిన రాజకీయ పాలన దురంధరుడు. డెబ్బై ఐదేళ్ల నుండి డెబ్బై ఆరవ ఏట అడుగు పెడుతున్న నవ యువ యువకుడిలా పని చే చేయగల సత్తా ఆయన సొంతం. తాజాగా జిల్లా కలెక్టర్ల సదస్సును ఏకంగా పద్నాలుగు గంటల పాటు నిర్వహించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిన శక్తిమంతుడు. దేశ రాజకీయ యువ యువనికపై చెరగని సంతకం నారా చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఇక్కడ డెబ్బై ఐదు సంవత్సరాలు ముగించుకొని డెబ్బై ఆరవ సంవత్సరానికి అడుగు పెడుతుండు చంద్రబాబు నాయుడు. ఈ విధంగా ఇక్కడ ఇంకా యువకుడిలాగా పనిచేస్తున్నాడు. తాజాగా ఇప్పుడు పద్నాలుగు గంటల పాటు నిర్వహించిండు ఏకంగా ఇక్కడ కలెక్టర్ల సదస్సును అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన శక్తిమంతుడు, దేశ రాజకీయ యు యువనికపై చెరగని ముద్ర సంతకం నారా చంద్రబాబు నాయుడు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. నాడు సైబరాబాద్, నేడు అమరావతి. ఆధునిక హైదరాబాద్ రూపశిల్పిగా చంద్రబాబు అప్పటి విజన్ ఇప్పుడు ఆ నగరాన్ని విశ్వవేదికపై నిలబెట్టింది. ఆధునిక ప్రపంచపు అధునాతన నగరంగా సైబరాబాద్ రూపుదిద్దుకుంది. విజన్ ట్వంటీ ట్వంటీ పేరుతో ఆయన భవిష్యత్తును ముందే ఊహించారు. అమెరికా వీధుల్లో పద్నాలుగు రోజుల పాటు పైళ్లు పట్టుకొని తిరిగారు. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే హైటెక్ సిటీని ప్రారంభించారు. నాలెడ్జ్ ఎకనామీ రూపకల్పనకు అడుగులు వేశారు. ఔటర్ రింగ్ రోడ్, శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం రూపకల్పనకు కృషి చేశారు. అనేక IT కంపెనీలను ఆహ్వానించి హైదరాబాద్ IT హబ్గా తీర్చిదిద్దారు. విధంగా హైదరాబాద్ను IT హబ్గా తీర్చిదిద్దారు. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే అమెరికాలో వీధులలో తిరిగి అక్కడ సాఫ్ట్వేర్ని IT హబ్ను ఎలా నిర్మించాలనేది అక్కడ అమెరికాలో పరిశీలన చేసి ఇక్కడ మన హైదరాబాద్లో నిర్మించారు. ఇక్కడ సాఫ్ట్వేర్ రంగాన్ని హైదరాబాద్లో IT హబ్ను నిలబెట్టిందంటే చంద్రబాబే అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ సైబర్ టవర్స్ను నిర్మించింది ముఖ్యంగా హైదరా చంద్రబాబు ప్రయోగం వల్లనే, ఆయన పరిశీలన వల్లనే అన్నట్టుగా చెప్పుకొస్తారు. చంద్రబాబు విజనరీ చంద్రబాబు విజనరీ ఒక ముఖ్యమంత్రి ఆర్థిక అంశాలపై ఇతర సమగ్రంగా నిర్వసి విశ్లేషించి ప్రజెంటేషన్ ఇవ్వడం ఎంతో అరుదు. ఇలాంటి నాయకులు ఒకరిద్దరు తప్ప లేరు. రాజకీయ రాజధాని అమరావతి ప్రణాళికపై ఒక వీడియో ప్రదర్శించి చూపారు. ఆ వీడియో అందరూ చూడాలి. చంద్రబాబు ఎప్పటి నుంచో నాకు తెలుసు. ఆయన అనేక కమిటీలకు నేతృత్వం వహించారు. అనేక కీలక సిఫార్సులు చేశారు. గతంలో నీతి నీతి ఆయోగ్ ఉపాధ్యక్షులుగా పనిచేసి ప్రస్తుతం పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా ఉన్న పనగడియా తాజాగా విలేకరుల సమావేశంలో చేసిన వ్యాఖ్యలు ఇవి. ఈ విధంగా ఇక్కడ పనగడియా ఈయన చైర్ పద ప్రస్తుతం పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా ఉన్న పనగడియా తాజాగా విలేకరుల సమావేశంలో ఇక్కడ చంద్రబాబును ఉద్దేశించి మాట్లాడినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ చంద్రబాబు విజనరీ, ముఖ్యమంత్రి ఆర్థిక అంశాలపై ఇంత సమగ్రంగా విశ్లేషించి ప్రజెంటేషన్ ఇవ్వడం ఎంతో అరుదు. ఇలాంటి నాయకులు ఒకరిద్దరు తప్ప లేరు. రాజనీ రాజధాని అమరావతి ప్రణాళికపై ఒక వీడియో ప్రదర్శించి చూపారు. ఆ వీడియో అందరూ చూడాలి. చంద్రబాబు ఎప్పటి నుంచో నాకు తెలుసు. ఆయన అనేక కమిటీలకు నేతృత్వం వహించారు, అనేక కీలక సిఫార్సులు చేశారని ఇక్కడ ఈ పదహారవ ఆర్థిక సంఘం చైర్మన్గా ఉన్న పనగడియా తాజాగా విలేకరుల సమావేశంలో తెలియజేసినట్టుగా చూడవచ్చు. చంద్రబాబు డెబ్బై ఐదు ప్రత్యేక కథనం ఆదివారం అనుబంధంలో వచ్చినట్టు చూడవచ్చు. తిరుమలలో వేసవి రద్దీతో వీఐపీ సిఫారసు లేఖల తిరస్కరణ, ముందస్తు సమాచారం లేక ఇబ్బందులు. వేసవి సెలవులు త్వరలో ప్రారంభం కానుండడం, తిరుమలకు భక్తుల రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్, ప్రెస్, ఇతర ప్రభుత్వ విభాగాల సిఫారసు లేఖలను తితిదే తిరస్కరిస్తున్నట్లు సమాచారం. దీనిపై ముందుగా స్పష్టత ఇవ్వకపోవడంతో భక్తులు కుటుంబ సమేతంగా ఆయా సిఫారసు లేఖలతో సు సుదూర ప్రాంతాల నుంచి తిరుమలకు చేరుకుంటున్నారు. అదనపు ఈవో కార్యాలయానికి చేరుకున్నాక సిఫారసు లేఖలు స్వీకరించడం లేదని తెలిసి ఇబ్బందులు పడుతున్నారు. సాధారణంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ఏటా ఏప్రిల్ పదిహేను నుంచి మూడు నెలల పాటు సిఫారసు లేఖలు స్వీకరించారు. స్వయంగా వచ్చే వీఐపీ ప్రోటోకాల్ పరిధిలోని భక్తులకు మాత్రమే బ్రేక్ కల్పిస్తారు. ఈ మేరకే ప్రస్తుతం చాలా వరకు సిఫారసు లేఖలు తిరస్కరిస్తున్నట్లు చెబుతుండగా సంబంధిత అధికారులు స్పందించి అధికారిక సమాచారాన్ని విడుదల చేయాలని భక్తులు కోరుతున్నారు. నిజంగా ఇక్కడ ఏదైతే సంబంధించి ఇక్కడ వీళ్ళు ప్రజాప్రతినిధులు భక్తుల ప్రజాప్రతినిధులు ఐఏఎస్, ఐపీఎస్, ప్రెస్, ఇతర ప్రభుత్వ విభాగాల సిఫారసు లేఖలను తీతీదే తిరస్కరిస్తుంది. ఈ విధంగా వీఐపీ ఎంట్రీలను ఇక్కడ సమ్మర్ వేసవికాలం సందర్భంగా ఇక్కడ దర్శనానికి అధిక అత్యధిక సంఖ్యలో వస్తారు కాబట్టి భక్తులు దీనికి సంబంధించి ఈ విధంగా ఏదైతే ఇక్కడ రిఫరెన్స్ లేఖలు తీసుకొని వస్తారో వాళ్ళకు వీఐపీ ఎంట్రీ లేకుండా ఇక్కడ తిరస్కరిస్తున్నట్టుగా చూడవచ్చు. ఆ లేఖలను ఈ విధంగా అది భక్తులకు ప్ర బహిరంగంగా తెలియజేయాల ముందే ఇక్కడ ఆ లేఖలను ఉద్దేశించి తీసుకొని ఇక్కడ కుటుంబ సమేతంగా దర్శనానికి వచ్చిన సందర్భంగా ఇక్కడ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్టుగా ఇక్కడ దాన్ని ఆ లేఖలను తీసుకెళ్లిన వాళ్ళు ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా టి టి శివంగి అరచకాలపై ఫిరంగి, శివంగి బృందంతో ఎస్పీ జానకి షర్మిల. నిర్మల్ నిర్మల్ జిల్లా పోలీస్ శాఖలో మహిళా కమాండోల దళం నిర్మల్ సమీపంలోని మామడ ఆవిడలో ఇటీ ఇటీవల తుని తునికాకు సేకరణకు వెళ్లిన నలుగురు మహిళలు చిక్కుకున్నారు. చీకట్లో దారి తప్పిపోయి మరింత దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయారు. వారిని కాపాడేందుకు వెళ్లిన పోలీస్ బృందంలో ఉన్న నలుగురు మహిళలు అత్యంత చురుకుగా పనిచేశారు. కారు అడవిలో చొచ్చుకొని వెళ్ళడానికి ఏమాత్రం బెదరలేదు. ఇందుకు కారణం నిర్మల్ ఎస్పీ జానకి షర్మిల తీసుకున్న చొరవే. విధంగా ఇక్కడ అందులో నిర్మల్ సమీపంలోని మామిడి అడవిలో ఇటీవల తునికాకు సేకరణకు వెళ్లిన నలుగురు మహిళలు చిక్కుకున్నారు. దా చీకట్లో దారి తప్పిపోయి మరింత దట్టమైన అడవిలోకి వెళ్ళిపోయారు. దారిని కాపాడేందుకు వెళ్ళిన పోలీసు బృందంలో ఉన్న నలుగురు మహిళలు అత్యంత చురుకుగా పనిచేశారు. అది శివంగి బృందంతో ఎస్పీ జానకి షర్మిల వల్ల ఈ విధంగా వాళ్ళని బయటికి తీసుకొచ్చారు. అత్యంత చురుకుగా పా పాల్గొన్నారు అన్నట్టుగా ఇక్కడ అరాచకాలపై ఫిరంగి అన్నట్టుగా చూపొచ్చు.
చూడొచ్చు ఇక్కడ వార్త. క్రీడా క్రీడాకారులతో రోబోల పరుగు పోటీ బీజింగ్లో నిర్వహించిన చైనా. తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు తదితర అంశాల్లో మనుషులతో రోబోలు పోటీ పడే రోజు మరెంతో దూరం లేదని చైనాలో నిర్వహించిన పరుగు పందెం వెల్లడించింది. ప్రపంచంలోనే తొలి హ్యూమనాయిడ్ రోబోల మారథాన్ శనివారం బీజింగ్లోని ఎకనామిక్ టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఏరియాలో జరిగింది. అమెరికాతో వాణిజ్య యుద్ధం ముదురుతున్న వేళ తమ కృత్రిమ మేధ సాంకేతిక పురో పురోభివృద్ధిని చాటేందుకు డ్రాగన్ ఈ పోటీల వేదిక వినియోగించుకుంది. ఇరవై ఒకటి కిలోమీటర్ల దూరం కొనసాగిన మారథాన్లో ట్రాక్పై ఇరవై ఒకటి రోబోలు క్రీడాకారులతో తలపడ్డాయి. విభిన్న ఆకృతులతో పాటు వివిధ పరిణామాల్లో ఇవి ఉన్నాయి. మనుషులతో పోటీ పడుతూ పరిగె పరి పరిగెత్తుతున్న రోబోలను ఔత్సాహికులు చప్పట్లు కొడుతూ ఉత్సాహపరిచారు. కార్యక్రమం పూర్తయిన తర్వాత ఉత్తమ డిజైన్, ఉత్తమ సృజనాత్మకత, అత్యధిక సామర్థ్యం, వేగం తదితర అంశాల్లో రోబోలకు అవార్డులు అందజేశారు. ఈ విధంగా మనుషులతోటి పోటీ పడ్డే క్రీడాకారులతో రోబోల పరుగు పోటీ బీజింగ్లో నిర్వహించిన చైనా. చైనా దేశంలో రోబోలతోటి మనుషులతోటి రోబోలకు పోటీ పెట్టారు. ఇక్కడ విజయం సాధించిన రోబోలకు ఇక్కడ అవార్డులు కూడా అందించారు. ఇక్కడ ఎలాంటి తేడా లేకుండా మనుషులతో సమానంగా పరిగెత్తిన రోబోలు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా టెక్నాలజీ తీర్చిదిద్దారు. ఇక్కడ సాంకేతిక పురోభివృద్ధి చాటేందుకు డ్రాగన్ ఈ పోటీల వేదికను నిర్ణయించుకుంది. అక్కడి సాంకేతికతను కృత్రిమ మేధ సాంకేతిక ఏఐ సహకారంతో వివిధ రోబోలను ఈ విధంగా ఇక్కడ పరుగు పందెంలో పోటీల్లో నెల నెలకొన్నారు. ఈ విధంగా ఏఐ సాంకేతికత గొప్పతనాన్ని తెలియజేయేందుకు ఈ విధంగా పరుగు పోటీలు నిర్వహించారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. ఇది సంగతి. ఉక్రెయిన్తో చర్చల్లో పురోగతి రష్యా మాకిరెడ్డి. ఈ విధంగా ఉక్రెయిన్తో చర్చల్లో పురోగతి రష్యా తెలియజేస్తుంది. ఈ విధంగా ఉక్రెయిన్ రష్యా మధ్య చర్చల్లో పురోగతి లభించినట్టుగా ఇక్కడ మాకిరెడ్డి ఇది సంగతిలో ఇవ్వడం చూడొచ్చు ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.